గుండె నిండా బరువెక్కిన హృదయంతో నిండు నూరేళ్లు బతకాల్సినటువంటి వాడు, తెలంగాణ మట్టి పరిమళాలను ప్రజల గుండెల్లో స్థిరంగా ఉంచినటువంటి వాడు. 30 ఏళ్లకే, 39 ఏళ్లకే 100 ఏళ్ల చరిత్ర సంపాదించుకున్న సాయి చంద్, 39 సంవత్సరాలకే 100 ఏళ్ల చరిత్రను సంపాదించుకున్నటువంటి వీరుడా. చాలా మంది పుడతారు, చనిపోతారు, చరిత్రలో నీకంటూ ఒక పేరు నిలబడ్డది, ఒక పేజీ నిలబడ్డది మహానుభావుడు. చాలా మంది పుడతారు, చనిపోతారు, కానీ నీ చరిత్ర ఏంది? తెలంగాణ నలుమూలలే కాదు, తెలుగు ప్రజలు, ఈ ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరి ఇవాళ ఎవరి నోట విన్నా సాయి చంద్, సాయి చంద్, సాయి చంద్, సాయి చంద్. పాలమూరు మట్టి బిడ్డల పాటగాడిగా మొదలైన తన జీవితం ఎస్ బరాబరి తెలంగాణ గవర్నమెంట్ లో ఒక నాయకుడి హోదాను సాధించే వరకు పట్టు వదలని విక్రమార్కులా నడిచినటువంటి చరిత్ర. కాలి గజ్జెతో, బోసి గొంగడితో, సంకల డప్పుతో మొదలైన తన జీవితం సెక్యూరిటీ గార్డు గన్మెన్లను పెట్టుకుని నడిచేటువంటి తన జీవితం వరకు పాలమూరు మట్టి బిడ్డల పాటగాడి నుండి మొదలై ఎస్ తన జీవిత కోరిక చట్టసభల్లో కూడా అడుగుపెట్టే అవకాశాన్ని సంపాదించాలనేటువంటి ఒక లక్ష్యం ఉన్నటువంటి మహానుభావుడు. వేదిక ఏదైనా, జెండా ఏదైనా ఒకే జెండా. అణగారిన కులాలు, పేద వర్గాలు, అణగారిన కులాలు, పేద వర్గాలు కూడా అధికారంలోకి వచ్చేటువంటి ఒక అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనేటువంటి తన సంకల్పం గొప్పది. నిండు మనసుతో నీ పాదాలకు వందనాలు తెలియజేస్తా ఉన్నా సాయి చంద్. అట్లాంటి సాయి చంద్ కాలంకి ఏమొచ్చిందో ఏమైందో గాని ఉండు పైలం ఉండు అమ్మమాయమ్మ అని కోట్లాది మంది గొంతే వినిపించిన నా పైలం సంతోషం జాడలేదు. తెలంగాణ ప్రజల కన్నీళ్లను, కష్టాలను పాట పాడిన నా నిసారు గొంతాగిపోయింది. భువనగిరి గడ్డ మీద బెల్లి లలితక్క తర్వాత వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని వచ్చినటువంటి జంగు ప్రహ్లాదు గొంతాగిపోయింది. అన్న అమరుడు రావణ రామనరసయ్య అని ఆకాశాన్ని ఎత్తిపాడిన అరుణోదయ రామరావన్న పోయింది. ఇట్లా ఒక్కొక్క గాయకుడి, నాయకుడి చరిత్రను మనం వెలికి తీస్తే ఇవాళ మన కండ్ల ముందు లేకుండా వాళ్ళు వెళ్ళిపోయింది, కానీ వారి పాట మాత్రం మన చెవుల్లో మారు మోగుతూనే ఉన్నది, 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 ఉన్నది. తెలంగాణ బతుకు చిత్రంలో సాయి చంద్ అనేటువంటి ఒక పేజీ ఎప్పటికీ సువర్ణాక్షరాలతో లెక్కించబడి ఉంటుంది. అట్లాంటి ఆయన త్యాగానికి, ఆయన గానానికి మరో రూపాన్ని ఇచ్చి ఒక అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి గట్టిగా చప్పట్లతో నేను వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ సాయి చంద్ అనేటువంటి ఒక కుటుంబాన్ని వెలివాడగా పుట్టినటువంటి ఈ పాటను గుండెల కత్తుకొని గాయకుడి నుండి నాయకుడి వరకు ఇవాళ మొదలై రేపు భవిష్యత్తు ఇంకేం జరుగునో ఒక అద్భుతమైన ప్రపంచాన్ని కలగంటున్న క్రమంలోనే ఆ గుండె ఆగిపోయింది, ఆ గుండె ఆగిపోయింది, ఆ గుండె ఆగిపోయింది.
నైట్ అవుతుంది.
మాయమైపోయినవా.